Welcome back to my channel, Spoken English or English Communication Skills by P S N Prasad. చక్కగా ఇంటి వద్దే ఉండి మనం సింపుల్ స్టెప్స్ తోటి ఇంగ్లీష్లో ఇంగ్లీష్ నేర్చుకోవాలి, ఇంగ్లీష్లో బాగా మాట్లాడాలి, రాయగలగాలి అనేటటువంటి అభిలాష ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా this channel is very very useful. ఇప్పటికే నేను I have posted nearly twenty nine videos and this will be my thirtieth video. మీరు ఇప్పుడు ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే కనుక better you subscribe and start seeing from the first video. మీరు మొదటి వీడియో నుంచి చూస్తూ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే definitely you will find improvement day by day. Okay, yeah, now let us start the topic, that is past continuous tense. Last క్లాస్లో మనం సింపుల్ పాస్ట్ టెన్స్ గురించి నేర్చుకున్నాం. ఈ క్లాస్లో we are going to learn about past continuous tense. So past continuous tense అనేదాన్ని మనం ఎప్పుడు ఉపయోగిస్తాం అనేది ముందుగా తెలుసుకుందాం. మనకు ఒక జరిగిపోయినటువంటి పని, అంటే గతంలో ఒక పని జరుగుతూ ఉంది అనేటటువంటి విషయాన్ని తెలియచేయటానికి పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, నిన్న నీవు మా ఇంటికి వచ్చేటప్పటికి నేను ఆ ప్రాజెక్ట్ వర్క్ చేస్తూ ఉన్నాను అంటే when you came yesterday to our house, I was working on the project, అలా చెప్పటం అనమాట. అంటే నిన్న కావచ్చు, ఇంకా అంతకుముందు ఏ టైంలోనైనా సరే గతంలో ఒక పర్టికులర్ టైంలో ఈ పని జరుగుతూ ఉంది అని తెలియచెప్పేదే పాస్ట్ కంటిన్యూస్ టెన్స్. ఇక్కడ మీరు చూడొచ్చు, we use past continuous tense to talk about actions that were happening for some time in the past. అంటే గతంలో ఒక పర్టికులర్ టైంలో ఒక యాక్షన్ కనుక జరుగుతూ ఉంటే దానిని ఇండికేట్ చేయడానికి పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ అంటాం. మనం ఇంతకు ముందే నేర్చుకున్నాం about present continuous tense. Present continuous tense అంటే ఏంటి? ఇప్పుడు రైట్ now మనం మాట్లాడుకునేటటువంటి సందర్భంలో కనుక ఒక యాక్షన్ జరుగుతూ ఉంటే దానిని ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో చెప్తాం. అదే పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ అంటే గతంలో మనకి ఒక వర్క్ ఈ పర్టికులర్ టైంలో జరుగుతూ ఉంది అని చెప్పేదానికి ఈ పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ని ఉపయోగిస్తాం. ఇది మాట్లాడటం కూడా చాలా easy and it is very very useful.
ఇక్కడ చూడండి, మనం ఇది సెంటెన్స్ ఎలా ఫామ్ చేస్తామంటే ఇక్కడ కూడా ముందు సబ్జెక్ట్ ప్లస్ సింగులర్ అయితే వాజ్ అంటాం, అదే ప్లూరల్ బహువచనం అయితే వర్. ఇక్కడ ఎనీ Continuous Tense, ఏ Continuous Tense లోనైనా సరే వర్బ్ అనేటటువంటిది it comes with ing form, verb plus ing form and then the object, అంటే the remaining part of the sentence. మీకు ఎగ్జాంపుల్స్ చూస్తే చాలా ఈజీగా అర్థమైపోతుంది. చూడండి, for example, I was eating dinner at eight o'clock yesterday. ఇక్కడ I I అనేటటువంటిది సబ్జెక్ట్, నా గురించి చెప్తున్నాను. సో అది సబ్జెక్ట్. అంటే సెంటెన్స్ ఎవరి గురించి అయితే తెలియపరుస్తుందో వాళ్ళని సబ్జెక్ట్ అంటాం. సో ఇక్కడ ఐ అనేది సబ్జెక్ట్ మామూలు. ఆ తర్వాత ఇక్కడ నేనేం చెప్పాను, వాజ్ are వర్ ఏదో ఒకటి ఉపయోగించాలి. అంటే ఇక్కడ సింగులర్ అయితే వాజ్ వస్తుంది, వాజ్, I అనేది సింగులర్ కాబట్టి వాజ్. ఆ తర్వాత ఇక్కడ యాక్షన్ వర్డ్ ఏంటి, ఈట్. ఈట్కి ఇది Continuous Tense కాబట్టి ఇంగ్ అనేది యాడ్ చేస్తుంది. సో ఈటింగ్, ఓకే, ఇది చాలా important. I was eating dinner at eight o'clock yesterday అంటే నిన్న ఎనిమిది గంటలప్పుడు నేను డిన్నర్ చేస్తూ ఉన్నాను అని చెప్పడం. ఎవరైనా మనం ఒక్కోసారి అడగొచ్చు, రాత్రి ఎనిమిది గంటలప్పుడు నీకు ఫోన్ చేశాను నువ్వు తీయలేదు అని చెప్పేసి. అప్పుడు మనం ఏం చెప్తాం, why you didn't call yesterday, I call you yesterday night at eight P M, there was no response from you అని ఎవరైనా అడిగితే, oh eight P M I was eating dinner at that time అని చెప్తాం. నేను ఆ టైంలో భోజనం చేస్తూ ఉన్నాను అందుకని ఫోన్ చూడలేదు అని చెప్పటం లాంటిది అనమాట. So I was eating dinner at eight o'clock yesterday. అలాగే ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి. She was, ఇక్కడ she subject, she కూడా సింగులర్ ఏకవచనమే కాబట్టి వాజ్ రీడింగ్ అంటే వాజ్ వస్తుంది, ప్లస్ ఇక్కడ verb reading, read plus ing form. Okay, she was reading a book when I called her. నేను తనకి ఫోన్ చేసినప్పుడు తను ఏం చేస్తుంది, ఆవిడ ఏం చేస్తుంది, she was reading, she was reading a book when I called her, right? అలాగనమాట. ఇక్కడ థర్డ్ సెంటెన్స్ చూడండి, one more example. They were playing cricket in the park. Okay, వాళ్ళు ఇంతకు ముందు they were playing cricket in the park. చూడండి ఇక్కడ కూడా దే అనేటటువంటిది ప్లూరల్, వారు, బహువచనం. సో మనం బహువచనం వచ్చినప్పుడు ఇట్లా వర్ అనేటటువంటి పాస్ట్ ఫామ్నే వాడాలి. ఈ వీటిని హెల్పింగ్ వర్బ్స్ అంటారు, వాజ్ని వర్ని.
Okay, ఇక్కడ మెయిన్ వర్బ్ వచ్చేసి ప్లే. ఇది Continuous Tense కాబట్టి ఇంగ్ ఫామ్ని యాడ్ చేశాను. Okay, they were playing cricket in the park. సరే, లాస్ట్ సండే మీరందరూ ఏం చేస్తున్నారు అంటే, లాస్ట్ సండే వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? They were playing cricket in the park. పార్క్లో క్రికెట్ ఆడుతూ ఉన్నారు. Okay, when I when I saw them when I saw them day before yesterday in the park, they were playing cricket. నేను డే బిఫోర్ ఎస్టర్డే మొన్న వాళ్ళని చూసినప్పుడు పార్క్లో వాళ్ళందరూ క్రికెట్ ఆడుతున్నారు అని చెప్తారు. My father was watching T V last night. Okay, last night my father was watching T V last night. మీకు స్ట్రక్చర్ ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. My father అనేది సబ్జెక్ట్ అవుతుంది, వాజ్ హెల్పింగ్ వర్బ్, అండ్ ఇది వాచింగ్, వాచ్ అనేది వర్బ్, ఇది Continuous Tense కాబట్టి వాచింగ్. ఓకే, ఇక్కడ చూడొచ్చు మీరు ప్రతి వర్బ్ కూడా ఇంగ్ ఫామ్ యాడ్ అయి ఉంటుంది. Eating, reading, playing, watching. అలాగే we were studying English yesterday evening. Okay, నిన్న సాయంత్రం మేము ఇంగ్లీష్ చదువుతూ ఉన్నాము. The teacher was writing on the board. Okay, ఆ టైంలో మరి నిన్న మొన్న క్లాస్లో ఏదో జరిగిందట కదా, what was the teacher doing అంటారు, టీచర్ ఏం చేస్తుంది అంటారు. ఓకే, అప్పుడు ఒకవేళ ఆవిడ బోర్డులో బోర్డు పైన రాస్తూ ఉన్నట్టయితే the teacher was writing on the board. He was sleeping when the phone rang. Okay, అంటే ఫోన్ మోగినప్పుడు టైంలో అతను నిద్రిస్తున్నాడు. The children, the children అనేటటువంటిది ప్లూరల్ అగైన్, బహువచనం. So the children were singing a song. పిల్లలు వాళ్ళు పాట పాడుతూ ఉన్నారు. I was walking to school in the morning. Okay, ఉదయం నేను స్కూల్కి నడుచుకుంటూ వెళ్ళాను అని చెప్తూ. My mother was cooking while I was doing homework. నేను హోంవర్క్ చేస్తూ ఉన్నప్పుడు మా మదరు వంట చేస్తూ ఉన్నారని చెప్పటం. ఓకే, అంటే రెండు గతంలో జరిగిపోయినటువంటి యాక్షన్స్, రైట్? సో అలా మనకి ఇంతకు ముందు జరిగిపోయిన ఇంతకు ముందు ఒక పని జరుగుతూ ఉంది అని చెప్పేదానికి ఈ పాస్ట్ Continuous Tense అనే దాన్ని ఉపయోగిస్తాం. అయితే ఇక్కడ మనకి కొన్ని టైం ఇండికేటర్స్ ఉంటాయి. అంటే అఫ్ కోర్స్ ఒక్కోసారి స్ట్రక్చర్ను బట్టి మనకు తెలిసిపోతుంది అది పాస్ట్ Continuous Tense ఉంది అని. ఒక్కోసారి మనం టైం ఇండికేటర్స్ను కూడా యాడ్ చేస్తాం. అంటే ఎట్లా, ఇప్పుడు వైల్ ఇక్కడ చూసాం మనం, my mother was cooking food while I was doing homework, right? So అలాగనమాట, వైల్ అంటే ఆ టైంలో అని అర్థం.
ఇక్కడ చూడండి, my mother was cooking while I was doing homework. So while అనేది ఎప్పుడు ఉపయోగిస్తామంటే ఏవైనా ఒక రెండు యాక్షన్స్ ఒకేసారి సైమల్టేనియస్గా జరుగుతూ ఉంటే వైల్ అనేటటువంటిది ఉపయోగిస్తాం. Okay, I was reading while he was writing అని చెప్పడం అనమాట. నేను చదువుతున్నాను అతను రాసే టైంలో, అతను రాస్తూ ఉన్నాడు అని చెప్పడం. వెన్ అలా, ఓకే, when అని కూడా ఉపయోగించవచ్చు. When I met him he was working in a I T company. Last year when I met him he was working in an I T firm అని చెప్పి. అంటే లాస్ట్ ఇయర్ నేను అతను కలిసినప్పుడు ఆ టైంలో ఒక IT ఫర్మ్లో, IT కంపెనీలో చేస్తూ ఉన్నాడని చెప్పడం. అలాగే ఎస్టర్డే ఎట్, ఇప్పుడే చూసాం మనం, yesterday at nine P M I was watching the news, right? Or yesterday at four P M we were all playing football, ఇలా చెప్పడం అనమాట. Last night at, okay, last night at eleven P M, last night at eleven P M the power went off in our area. మా ఏరియాలో పవర్ పోయింది అని చెప్పడం. లేదు ఇదే మనకి కంటిన్యూస్ టెన్స్లో చెప్పాలంటే last night at ten P M they were playing on the they were playing on the mobile. Okay, even ten P M అయినా కూడా still they were they were playing on the mobile అని చెప్పేసి చెప్పటం అనమాట ఇట్లా. సో ఈ విధంగా మనం చాలా సింపుల్గా was or were helping verb ఉపయోగించి, అలాగే వర్బ్కేమో ఇంగ్ ఫామ్ యాడ్ చేసి చాలా ఈజీగా ఈ పాస్ట్ కంటిన్యూస్ టెన్సెస్ని సెంటెన్సెస్ని పాస్ట్ కంటిన్యూస్ టెన్స్లో మనం యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక చిన్న ఎక్సర్సైజ్ చూద్దాం. I dash watch T V at nine o'clock yesterday. మీరు ఒకసారి ఆలోచించండి, what could be the answer? I am watching or I was watching or I was I were watching. Past continuous tense కాబట్టి, ఎస్టర్డే కాబట్టి I was watching T V at nine o'clock yesterday. ఇక్కడ she was cooking food while I was studying. Okay, ఇక్కడ చూడండి, they were playing football in the evening. Next, you can think in your mind, We were reading. We అనేది బహువచనం. So we were reading a story when the teacher came. Teacher వచ్చేటప్పటికి మేమందరం స్టోరీ చదువుతున్నాం. He was sleeping last night at ten P M. నిన్న రాత్రి పది గంటలప్పుడు అతను నిద్రిస్తూ ఉన్నాడు. సో ఇలా చాలా ఈజీగా మనం నేర్చుకోవచ్చు అనమాట. ఓకే, అయితే ఇక్కడ నేర్చుకోవటమే కాదు, to develop any language, because as I already told you, language is skill. Language అనేటటువంటి skill. The more you practice, the better you get hold of it, right? So ఇంకా మీలో in case if you like this channel, kindly don't forget to share to your friends. మీకు ఈ ఛానల్ నచ్చినట్టయితే దయచేసి మీ ఫ్రెండ్స్కి ఇంకా రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే you also kindly subscribe to it in case if you have not yet subscribe to. Okay, right. So thank you. So next క్లాస్లో మనం we will learn about past perfect tense. Thank you. Have a great day.